రాష్ట్ర వ్యాప్తంగా చౌక ధరల డిపోల ద్వారా రేషన్ బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఆదివారం ప్రభుత్వం ప్రారంభించింది. tenaliలోని జనసేన పార్టీ నాయకులు షేక్ ఇస్మాయిల్ ఆధ్వర్యంలో కొత్తపేటలోని రేషన్ డిపోలో వినియోగదారులకు బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని పరిశీలించారు. చౌక ధరల దుకాణాల్లోనే రేషన్ బియ్యం పంపిణీ చేయాలన్న ప్రభుత్వం ఆదేశాల మేరకు ఆదివారం డీలర్లు డిపోల వద్ద వినియోగదారులకు బియ్యం అందించారు. కొత్తపేటలోని రేషన్ డిపోని షేక్ ఇస్మాయిల్ తదితర నాయకులు బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. చౌక ధరల డిపో వద్ద రేషన్ తీసుకోవడం ద్వారా వినియోగదారునికి సక్రమంగా అందుతుందని ఈ సందర్భంగా షేక్ ఇస్మాయిల్ అన్నారు. దీన్ని స్వాగతిస్తున్నామని ప్రజలు కూడా సంఘీభావం తెలుపుతున్నారని ఆయన తెలిపారు. అవినీతిని అరికట్టే నేపథ్యంలో మంత్రి నాదెండ్ల మనోహర్ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వారు అభినందన తెలిపారు. ఇంతకుముందు ప్రభుత్వంలో ఇంటి వద్దకే రేషన్ అమలు చేయడం ద్వారా రేషన్ ఇచ్చేందుకు ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో తెలియని పరిస్థితి ఉండేదని, చాలా మందికి రేషన్ అందేది కాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ముందుగా ఈ రోజు నుంచి ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అలాగే మన మంత్రివర్యులు tenali MLA, civil supply minister గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో ప్రజలకు నిత్యావసర సరుకులు రేషన్ షాపుల ద్వారా పంచాలి అని తీసుకున్న నిర్ణయాన్ని మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. దీనివల్ల ప్రజలకు సమయాభావం తగ్గుతుంది. అలాగే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏదైతే ప్రభుత్వం అవినీతిని అరికట్టాలి అనే ఒక కాన్సెప్ట్తో ఈ నిర్ణయాన్ని మళ్ళా వాపసు తీసుకొని గత ప్రభుత్వం యొక్క ప్రజల వద్దకే రేషన్ అనే దాన్ని రద్దు చేసి తీసుకుందో దీన్ని మేము పూర్తిగా సమర్థిస్తున్నాం.
ఈరోజు గత ప్రభుత్వం ఏదైతే ఇంటింటికి రేషన్ అనే కార్యక్రమం పెట్టిందో అది పూర్తిగా అమలు కాల. ఎందుకంటే మాలాంటి వాళ్ళు, ఎందుకంటే నేను రేషన్ తీసుకుంటాం, మాకు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు అసలు. అది వచ్చిన తర్వాత వెళ్ళిపోయింది, రేషన్ ఇచ్చేసామని చెప్పేవాళ్ళు. ఈరోజు ఇవన్నీ పరిస్థితి గుర్తించి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా నాయకులు తెనాలి మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు ఇవన్నీ చాలా తీవ్రంగా ఆలోచించి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండటానికి ఇక్కడ ఇదివరకు ఏదైతే గత కొన్ని సంవత్సరాలు జరుగుతున్న షాపులు, రేషన్ షాపులు ఇచ్చే పద్ధతి ఏదైతే ఉందో దాన్ని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది.